హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పాగాంధీ. ఇప్పుడు మీరు చదవబోతున్నారు ప్రణయ సంగమం పదిహేడవ భాగం. సుగుణ లాక్ ఓపెన్ చేసి ప్రణయ చేతిలో పెడుతుంది తన ఫోన్ని. నవ్వుతున్న ప్రణయ ఫోన్లో ఏముంది అనుకుంటూ చూసేసరికి నవ్వుతున్నదల్లా ఆగిపోయి ఆశ్చర్యంగా సుగుణని తన ఫోన్ని మార్చి మార్చి చూస్తూ సుగుణని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విక్రమ్ వీళ్ళ నవ్వుల్ని వింటూ గ్రౌండ్ వైపు వెళ్ళిపోతాడు. సుగుణ కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. కాసేపు ఇద్దరూ అలాగే ఉండిపోయి సుగుణ తేరుకున్నది అని కన్ఫర్మ్ చేసుకున్నాక తనని విడిచి ఏంటే ఇది అంటూ ఫోన్ వైపు చూస్తూ దాన్ని ఆఫ్ చేస్తుంది ప్రణయ. ఏమోనే నాకే తెలియట్లేదు అసలు ఇలా ఎలా జరిగిందో అని మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది సుగుణ. హే ఏడవకే బాబు అంటూ దగ్గరకు తీసుకుని వెన్ను నిమురుతుంది ప్రణయ. ఇలా ఎప్పుడు జరిగింది? నేను నీతోనే ఉన్నాగా, ఇలా చేసింది ఎవరు? ఏం ఆశించి ఇలా చేశారు అంటుంది ప్రణయ ఆలోచిస్తున్నట్టుగా. అదే తెలియట్లేదే, షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చానా, తెచ్చినవికి అమ్మకి చూపిస్తున్నాను. సడన్గా మూడు నాలుగు మిస్డ్ కాల్స్ వచ్చాయి. ఎవరా అని చూస్తే అన్నోన్ నంబర్ అని చూపించింది. ఎవరోలే, అవసరం అనుకుంటే వాళ్ళే చేస్తారని నేను ఆ నంబర్కి కాల్ చేయలేదు. మళ్ళీ నైట్ తినేసి నీతో మాట్లాడి పడుకున్నానా, అర్ధరాత్రి మళ్ళీ అదే నంబర్ నుండి మిస్డ్ కాల్స్ వచ్చాయి. నిద్రలోనే కళ్ళు తెరిచి చూసిన నాకు అదే నంబర్ నుండి వాట్సాప్లో ఏదో వీడియో షేర్ చేసినట్టు చూపించింది. ఆ టైంలో తెలియని నంబర్ నుండి వీడియో వచ్చేసరికి ఓపెన్ చేసి చూడకముందే గుండెల్లో దడ మొదలైంది. ఓపెన్ చెయ్యాలా వద్దా అని ఆలోచించి వద్దు అనుకునే ఫోన్ పక్కనే పెట్టేసి పడుకున్నాను. కానీ మళ్ళీ అదే నంబర్ నుండి కాల్ వచ్చింది. మిస్ కాల్ అనుకున్నాను, కానీ కాదు, ఈసారి డైరెక్ట్గా కాల్ వస్తుంది ఆ నంబర్ నుండి. ఇక నాకే తెలియకుండా చేతులు వణకడం మొదలై ఇంతలో అమ్మ వచ్చి, ఎవరే ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు? ఫోన్ మోగు మోగుతున్నా ఎత్తకుండా అలా చేతిలో పెట్టుకుని కూర్చున్నావు, ఎవరో ఏంటో ఎత్తి మాట్లాడు అని వెళ్ళిపోయింది. ఈలోపు కాల్ కట్ అయ్యింది.
హమ్మయ్యా అనుకుంటూ పడుకున్నానా, మళ్ళీ కాల్ అదే నంబర్ నుండి. ఇక నాకే చిరాకు వచ్చి అసలు ఎవరు నాకెందుకు చేస్తున్నారు అని అడిగి కడిగేయాలి అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశానా. హాయ్ స్వీటీ, తిన్నావా? తినే ఉంటావులే, తినకుంటే ఇలాంటి ఫిజిక్స్ ఎలా మెయింటైన్ చేస్తావు?
ఏ మాటికి ఆ మాటే, ఏం పెంచావే అసలు? నిన్ను అలా చూసినప్పటి నుండి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకున్నానంటే నమ్ము. ఏం తింటున్నావు బేబీ? నాకు కూడా చెప్పరాదు? నేను తిను బాగా తిని అమ్మాయిలని ట్రై చేస్తాను అని నోటికొచ్చినట్టు మాట్లాడాడు అంటూ నోటికి చేతిని అడ్డు పెట్టుకుని బాధపడుతుంది సుగుణ. ఊరుకో సుగుణ అని సుగుణ భుజంపై చేతిని వేసి, ఇంకా ఏమన్నాడు ఆ దరిద్రుడు అని అడిగింది ప్రణయ. కన్నీళ్ళను తుడుచుకుంటూనే, ఎవరు మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి? ఎవరికో చెప్పి నాకు చేసినట్టున్నారు, ఒకసారి నంబర్ సరిచూసుకోండి అని కాల్ కట్ చేయబోతున్న నన్ను, హే ఆకు స్వీటీ, నీకు అన్నింటికీ తొందరే, కాసేపు మాట్లాడొచ్చుగా నాతో, ఎలాగో నిన్ను మొత్తం చూసేశానుగా, ఇంకెందుకు మొహమాటం అంటూ ఏవేవో మాట్లాడాడు. నేను వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ, ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడిగేసరికి, ఏంటే వింటున్నాను కదా అని నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీకు మాట్లాడే ఛాన్స్ లే స్వీటీ, నేను చెప్పేది వినడం చెప్పింది చేయడం వరకే నీకు ఛాన్స్ అల్ అంటూ వెన్నెల వణుకు పుట్టేలా నవ్వి, నీకు ఇంకా విషయం అర్థమైనట్టు లేదు కదూ, నీకు అర్థం కావాలి అంటే నేను పంపించిన వీడియో చూడు my dear sexy Sweety. ఇప్పటికే లేట్ అయ్యింది, నువ్వు పడుకో, నేను నిన్ను ఊహించుకుంటూ కలలలో విహరిస్తా, ఇక ఉంటా టాటా అని కాల్ కట్ చేశాడు. నాకు ఏం చేయాలో పాలు పోలక అసలు ఏం జరిగిందో ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియక అతను చెప్పినట్టే అతను పంపిన వీడియో ఏంటో చూడాలని ఓపెన్ చేసిన నాకు ఈ వీడియో కనిపించింది ప్రణయ అని ముఖాన్ని చేతులతో కప్పేసి ఏడవడం మొదలుపెట్టింది సుగుణ. ఇద్దరూ కలిసిపోయి నవ్వుకుంటున్నారులే, ఇక ప్రాబ్లం ఏం ఉండదు అనుకుని గ్రౌండ్కి వెళ్ళాలి అనుకుని వెనుతిరిగి నాలుగు అడుగులు వేసిన విక్రమ్కి ఉన్నట్టుండి వాళ్ళ నవ్వులు ఆగిపోవడంతో వెళ్తున్న వాడల్లా ఆగి ప్రణయ సుగుణ దగ్గరికి వస్తాడు. మళ్ళీ ఏమైంది ఇద్దరికి అనుకుంటూ. ఎప్పుడైతే సుగుణ ప్రణయతో ఫోన్ కాల్స్ గురించి ఇంకా వీడియో గురించి చెప్తుందో అదంతా విన్న విక్కీకి కోపం తారాస్థాయికి చేరుకుని పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. ఆ సమయంలో విక్కీ చూసిన వాళ్ళకి మండే సూర్యుడిలా కనిపించాడే కనిపించేవాడేమో. ప్రణయ సుగుణను ఓదారుస్తూనే, ఇప్పుడు ఏం చేయాలి మా, ఏమంటున్నాడు వాడు అసలు? ఏమైనా చెప్పాడా నీకు? అయినా ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాయాలనే చూస్తావా? నువ్వు నన్ను నీ ఫ్రెండ్గా అనుకుంటున్నావా అసలు అని అడిగిన ప్రణయ వైపు బేలగా చూస్తుంది సుగుణ. సరే సరే, అయ్యిందేదో అయ్యింది, దీని నుండి ఎలా బయటపడాలో ఆలోచిద్దాం. నువ్వు ఇలా ఏడుస్తూ ఉండకు, ఆంటీకి డౌట్ వచ్చిందంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సరే, వాడి నంబర్ ఉందిగా నీ దగ్గర, అదే నీకు వీడియో షేర్ చేసిన నంబర్ నాకు ఇవ్వు, అసలు వాడెవడో తెలుసుకుని చావకొడదాం, ఏమంటావు నువ్వు, ఓకే కదా అని థమ్స్అప్ సింబల్ చూపిస్తుంది ప్రణయ. అయినా సైలెంట్గా ఉన్న సుగుణని కదిలిస్తూ, ఇప్పుడే చెప్పాను ఇలా ఉండకు అని, కానీ నా మాట వినట్లేదు నువ్వు. చూడు సుగుణ, ఏదైతే జరిగిందో దాంట్లో నీ తప్పు ఏమాత్రం లేదు. నీ తప్పు లేనప్పుడు ఇతరులకి నువ్వు తలంచాల్సిన అవసరం లేనే లేదు. Be strong, think positive baby. వాడెవన వాడు ఎవడన్నది కనిపెడదాం, వాని పనిపడదాం, ఓకేనా? ఏది ఒకసారి నవ్వు అంటూ సుగుణ బుగ్గలని లాగుతుంది ప్రణయ. అయినా ఇసుమంత కూడా సుగుణలో మార్పు రాకపోయేసరికి హో my baby అంటూ సుగుణను చుట్టేసి, నువ్వు ఇలా ఉంటే నచ్చట్లేదే, ఇదివరకటిలా మారాలి నువ్వు. నువ్వు అలా మారాలి అంటే ఆ సుంట ఎవరన్నది తెలియాలి, వాడికి మంచి కోటింగ్ పడాలి. ఇదంతా జరగాలి అంటే మనకి మూడో వ్యక్తి సహాయం చేయాలి. ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్లో సాల్వ్ చేయడానికి ఎవరు సహాయం చేస్తారు మనకి అని బుగ్గన వేలేసుకుని ఆలోచించి తన చిట్టబుర్రకి ఏమీ తోచకపోయేసరికి ఒక నిట్టూర్పు విడిచి, నువ్వు వాడు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వకు, ఏం చేస్తాడో చూద్దాం అంటూ ఇంకొన్ని వాటర్ ఇచ్చి సుగుణ తాగగానే తన చేతితో ఆమె చేతిని చుట్టేసి, ఇక వెళ్దాం రా, ఇప్పటికే లేట్ అయింది అంటూ సుగుణతో పాటు నడుస్తూ కొంచెం ముందుకు వస్తారు ఇద్దరు కూడా. అలా వచ్చారో లేదో వాళ్ళకి ఎదురుగా ఉన్న మనిషిని చూసి షాకింగ్గా నిలబడిపోతారు ఇద్దరు.
సుగుణ భయంగా చూడగా ప్రణయ మాత్రం
అనుమానంగా చూస్తూ ఎదురుగా ఉన్న విక్రమ్ని పైనుండి కింద వరకు చూపులతోనే స్కాన్ చేయడానికి ట్రై చేసి అది సక్సెస్ కాకపోవడంతో ఎంతో వినయంతో, సార్ మీరేంటి ఇక్కడ, మాతో ఏమైనా పని ఉందా, అందుకే ఇక్కడికి మా కోసం వచ్చారా అని వరుస పెట్టి అడుగుతుంది. అప్పటికే మండే సూర్యునిలా ఉన్న విక్రమ్ తనని తాను కంట్రోల్ చేసుకుని కూల్గా కనిపించడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు ప్రణయ ఇలా అడిగి విసిగిస్తుండడంతో చిరాకంతా మొహంలో చూపిస్తూ, లేదు నేనెందుకు వస్తాను మీకోసం, నాకు వేరే పని లేదు అనుకుంటున్నావా అంటూ చురుకైన కళ్ళతో సూటిగా చూస్తున్న చెప్తున్న విక్కీ మాటలకి కంగుతిన్న ప్రణయ, ఈయనేంటి ఇలా చూపులతోనే శాసించేలా అలా చూస్తున్నాడు, ఇప్పుడు నేనేమన్నానని అలా బెదరకొట్టేస్తున్నాడు హ అనుకుంటూ, అంటే అది sir, almost students and lecturers అందరూ గ్రౌండ్లో ఉన్నారుగా, మీరు ఇలా వచ్చేసరికి ఇక్కడ మేమేగా ఉన్నాము, మా కోసమే వచ్చారేమో ఏదైనా పని పడి అని అంటున్నా సార్, ఇంకేం లేదు అని అమాయకంగా చెప్తూ చేతులను తిప్పుతూ తన ఆల్చిప్పలాంటి కళ్ళను అటు ఇటు కదిలిస్తూ ఎంతో బుద్ధిగా బుజ్జి పిల్లల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చెప్తుంది ప్రణయ. ఆ కళ్ళకు ఒక క్షణం పడిపోయిన విక్కీ త్వరగానే తేరుకుని, నువ్వు చెప్పింది కూడా నిజమే, నేను కూడా గ్రౌండ్కి వెళ్ళాలనే వచ్చాను అంటూ ఇంకా మాట్లాడబోతుండగా ఆత్రం ఎక్కువైన ప్రణయ విక్కీ మాటలకి మధ్యలోనే,
గ్రౌండ్ కింద కదా సార్, మీరేంటి ఫోర్త్ ఫ్లోర్కి వచ్చారు అంటూ వస్తున్న నవ్వుని ఆపుకుంటూ అడుగుతుంది ప్రణయ. వీళ్ళ మాటలని సైలెంట్గా వింటున్న సుగుణ ఎందుకు వచ్చిన గొడవ అనుకొని ప్రణయ్ చేతిని వెనక్కి లాగుతుంది. ఇక చాలులేవే రా వెళ్దాం అన్నట్టు. ఇదంతా పట్టించుకునే సిచ్యువేషన్లో లేని ప్రణయ విక్కీని క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. అతనేమో ముద్దాయిలా, ఈవిడేమో పెద్ద లాయరమ్మలా ఫీల్ అయిపోతూ. ప్రణయ్ మాటలను వింటున్న విక్కీ లెఫ్ట్ ఐబ్రో రైజ్ చేసి ప్రణయ్నే చూస్తూ, ఇప్పుడేంటి నేను ఇక్కడికి రాకూడదా, వెళ్ళిపోమ్మంటావా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను ప్రణయ మేడం అంటూ వచ్చినట్టు చెప్పేసరికి సుగుణలో ఉన్న టెన్షన్ చాలనట్టు ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ టెన్షన్ పడుతుంది. అయ్యో, ఇది మీ కాలేజ్ సార్, మిమ్మల్ని అలానే హక్కు అధికారం మాకెక్కడున్నాయి? మీ కాలేజ్ మీ ఇష్టం, ఎక్కడికైనా రావచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు అని విక్కీని శాంతపరిచేలా చెప్తుంది సుగుణ నెమ్మదిగా. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.